రాష్ట్రంలో మండిపోతున్న ఎండలతో పాటు రాజకీయ వేడి సైతం అంతకంతకు పెరిగిపోతోంది. పోలింగ్కు సమయం సమీపిస్తున్న కొద్దీ ప్రధాన పార్టీల అభ్యర్థులు మాటల తూటాలు పేల్చుతూ ప్రత్యర్థులపై విరుచుకుపడుతున్నారు. రోడ్ షోలు, సభలు, సమావేశాలు, ఇంటింటి ప్రచారాలతో ఓట్ల వేట కొనసాగిస్తున్నారు. రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల ప్రచారం ఉధృతంగా హోరాహోరీగా సాగుతోంది. పెద్దపల్లి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి వంశీకృష్ణకు మద్దతుగా మంథనిలో మంత్రి శ్రీధర్ బాబు, సినీ నిర్మాత బండ్ల గణేష్, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ ఆధ్వర్యంలో విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ జాతీయ మేనిఫెస్టోను ఇంటింటికి ప్రచారం చేసి వివరించాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని తెజాస అధ్యక్షుడు కోదండరాం కోరారు. మెదక్ కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు దుబ్బాక, సిద్దిపేట, గజ్వేల్లో ప్రచారం నిర్వహించారు. జిల్లాలో ఇవాళ జరగబోయే సీఎం రేవంత్ రెడ్డి రోడ్ షోను అందరూ విజయవంతం చేయాలని మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు కోరారు. నల్గొండ లోక్సభ కాంగ్రెస్ అభ్యర్థి రఘువీర్ రెడ్డికి మద్దతుగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రచారం చేపట్టారు. దొంగ రాజీనామా లేఖలతో హరీష్ రావు మరోసారి ప్రజలను మోసగించడానికి ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు.
తప్పకుండా సంకీర్ణ ప్రభుత్వం వస్తుంది. కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాబోతున్నాడు. ఇవాళ పైసా పైసా జమ చేసుకుంటూ ఆగస్టు 15 నాటికి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయకపోతే ఇవాళ రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు నేను కూడా దేనికైనా సిద్ధమే. రైతులారా, తెలంగాణ రైతులారా, మీడియా ద్వారా చెప్తున్నా, దొంగ రాజీనామా లెటర్ 2 పేజీలు రాసుకొచ్చిండు. రాజీనామా ఎట్లా రాయాలంటే నన్ను అడుగు, అగ్గిపెట్టే రావు, పోలీసులకు భయపడేది లేదు. ఇవాళ కేసీఆర్ లాంటి ఎంతనే గద్దె నింపి మూల కూసబెట్టేసాం, కట్టబట్ట తిరుగుతున్నాడు. మోడీ ఎంత చెప్పు మన ముందు లెక్క, ఆయన నోటీస్ ఇస్తాడంట మనకు. గల్లబెట్టే మొత్తం దోసుకున్నానే వదిలిపెట్టావు కేసీఆర్ ని. మీరిద్దరు ఒకటే అని దాంతోనే అర్థమైపోయింది. 10 ఏళ్ళలో ఎందుకు అరెస్ట్ చేయలేను?
ఖమ్మం కాంగ్రెస్ అభ్యర్థి రఘురాం రెడ్డి విజయాన్ని కాంక్షిస్తూ వైరా, సత్తుపల్లి, ఏన్కూరు, తల్లాడ మండలాల్లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రోడ్ షో నిర్వహించారు. నిస్వార్థంగా ప్రజాసేవ చేసిన నందమూరి తారక రామారావుకు భారతరత్న ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. కరీంనగర్ జిల్లా వేములవాడలో కాంగ్రెస్ కార్యాలయాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. అనంతరం కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావుకు మద్దతుగా ప్రచారం నిర్వహించారు. భువనగిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డికి మద్దతుగా ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేటలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి కడియం కావ్య గెలుపును కాంక్షిస్తూ ఎమ్మెల్యే నాగరాజు, కడియం శ్రీహరి కార్యకర్తల సమావేశం నిర్వహించారు. వరంగల్లో కడియం కావ్య గెలుపు కోసం కార్యకర్తలు సైనికుల్లా పనిచేయాలని మంత్రి కొండా సురేఖ పిలుపునిచ్చారు.
మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు ప్రజలు ఇక్కడ టీఆర్ఎస్ పార్టీని 2 సార్లు గెలిపించినాక మూడోసారి వాళ్ళకి అర్థమైంది, ఈ పార్టీ ఉంటే మన తెలంగాణకు మనుగడ ఉండదు అని చెప్పి. అదే పద్ధతిలో మళ్ళీ ఈసారి బీజేపీ గాని కేంద్రంలో వస్తే మన భారతదేశానికి కూడా మనుగడ ఉండదు అనే విషయాన్ని ఈరోజు టీఆర్ఎస్ ఖాళీ అయిన విషయం టీఆర్ఎస్ వాళ్ళకి తెలుసు. వాళ్ళు గెలవము అనేది కూడా తెలుసు. ఏదో పెట్టాలి అన్నట్టుగా అభ్యర్థులను నామమాత్రంగా పెట్టారు. మీరు బీజేపీకి ఓటేయండి, బీజేపీకి సపోర్ట్ చేయండి, మనం ఎట్లాగో గెలవము అనేటువంటి పద్ధతిలో వాళ్ళని ఎంకరేజ్ చేస్తా ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే కవితను అరెస్ట్ చేసి లోపల పెట్టారు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ వస్తే కవిత బయటికి రావడం అంటూ కల. అదే విధంగా కేసీఆర్, కేటీఆర్ మీద ఉన్న కేసులు కూడా వాళ్ళకు ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంది. కాబట్టి సెంట్రల్ లో బీజేపీ వస్తే వీళ్ళ ఎంపీలను అమ్మేసి వాళ్ళు కాళ్ళు పట్టుకొని కవిత నడిపించుకొని వాళ్ళ మీద ఎటువంటి కేసులు రాకుండా చూసుకోవడానికి వాళ్ళు ప్రయత్నాలు చేస్తా ఉన్నారు.
లోక్సభ ఎన్నికల ప్రచారాన్ని భారాస హోరెత్తిస్తోంది. కరీంనగర్ లోక్సభ భారాస అభ్యర్థి వినోద్ కుమార్ చింతకుంటలో మాజీ మంత్రి గంగుల కమలాకర్తో కలిసి కార్నర్ మీటింగ్ నిర్వహించారు. బండి సంజయ్ గెలుపు కోసమే కాంగ్రెస్ పార్టీ ఆలస్యంగా అభ్యర్థిని ప్రకటించిందని ఆరోపించారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ పరిధిలోని ముస్లిం మైనార్టీ ముఖ్య నాయకులతో మల్కాజ్గిరి భారాస అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి సమావేశమయ్యారు. మైనార్టీలు ఏకతాటిగా కారు గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని లక్ష్మారెడ్డి కోరారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి ఇల్లందులో కేసీఆర్ కాన్వాయ్పై మహిళలు పూలవర్షం కురిపించారు. నిజామాబాద్ పార్లమెంటు పరిధిలోని కోరుట్లలో ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. భారాస ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. నల్గొండ, భువనగిరి లోక్సభ స్థానాల్లో భారాస అభ్యర్థులను గెలిపించాలని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కోరారు. సూర్యాపేటలో గడప గడపకు తిరుగుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వ్యతిరేక విధానాలను ప్రజలకు వివరిస్తూ ఓట్లు అభ్యర్థించారు.
ఇవాళ బీజేపీ కాంగ్రెస్ ఇద్దరు కలిసి నాటకం ఆడుతున్నారని, చోటేబాయ్ బడేబాయ్ ఇద్దరు ఒకటే అని, అసలు ప్రజల సమస్యలు పక్కదారి పట్టించి, తాగునీళ్ళ సమస్య, తాగునీళ్ళ సమస్య, దేశంలో ఉన్న ఆకలి సమస్యను పక్కదారి పట్టించి ప్రజలకు సంబంధం లేని అంశాలను ముందు తీసుకొచ్చి ఇద్దరు కలిసి నాటకాలు ఆడుతున్నారు. తెలంగాణ కొరకు కొట్లాడగలిగింది కేసీఆర్, పేద ప్రజల గురించి కొట్లాడింది కేసీఆర్. ఇవాళ కృష్ణా గోదావరి నదుల్లో మన వాటా నీళ్ళ గురించి కొట్లాడాల్సింది కేసీఆర్ అనే విషయం కూడా ప్రజలు మాట్లాడుతున్నారు. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తాం, కేసీఆర్ గారికి ధైర్యం ఇస్తాం, కేసీఆర్ గారికి శక్తినిస్తాం అనే పద్ధతుల్లో ప్రజలు సిద్ధమైనారు.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయం భాజపాయేనని ఆ పార్టీ ఎంపీ లక్ష్మణ్ పేర్కొన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ముషీరాబాద్ నియోజకవర్గంలోని పలు డివిజన్లలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. తప్పుడు ప్రచారాలు, ఫేక్ వీడియోలు సృష్టించి ప్రత్యర్థి పార్టీలు గెలవాలని చూస్తున్నాయని లక్ష్మణ్ విమర్శించారు. మల్కాజ్గిరి లోక్సభ పరిధిలో భాజపా ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ రోడ్ షో నిర్వహించారు. అసెంబ్లీ ఎన్నికల మాదిరి మళ్లీ దొంగ హామీలతో కాంగ్రెస్ గెలవాలని చూస్తోందని దుయ్యబట్టారు. నిజామాబాద్లో భాజపా ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ ఎన్నికల ప్రచారం చేపట్టారు. భాజపాపై తప్పుడు ప్రచారంతోనే నైతికంగా కాంగ్రెస్ అభ్యర్థులు ఓడిపోయారని ఆయన ఆరోపించారు.
ప్రధానమంత్రి గారిని పట్టుకొని గుజరాత్ నుంచి వచ్చిండు, ఏదో గుడ్డు పెట్టుకున్నాడు నెత్తి మీద, గాడిద గుడ్డు పెడతా అండి. అది ముఖ్యమంత్రి చేసే పనుల? దేశానికి సంబంధించిన పార్లమెంట్ సంబంధించిన ఎలక్షన్ నడుస్తుంది. రిలీజియస్ ప్రాతిపదికన ఉన్న ముస్లిం రిజర్వేషన్ తీసేస్తా అన్నాడు నరేంద్ర మోడీ. ఫస్ట్ ముస్లింలకు రిజర్వేషన్ కల్పించిండి ఈడబ్ల్యూఎస్ లా. ఈ రేవంత్ వ్యవహారం చూస్తుంటే మళ్ళా కేసీఆర్ జమానానే తీసుకొచ్చేటట్టున్నాడు. మనం ఆయనకు రియాక్ట్ అయినాం అనుకోండి అదే భాషలో, మళ్ళా గట్లనే అవుతుంది ఈ తెలంగాణ రాజకీయాలు. దాని ఉందాతనం ఎప్పటికీ రాదు.